రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి జగన్ను సాగనంపేందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు నడుం బిగించాలని ఏలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి పిలుపునిచ్చారు. సోమవారం చింతలపూడిలో నిర్వహించిన రా కదలిరా బహిరంగ సభలో ఆయన పార్టీ శ్రేణులను ఉద్దేశించి ఆవేశపూరిత ప్రసంగం చేశారు. ఈ సందర్భంగా జగన్ పాలనపై విరుచుకుపడ్డారు. జగన్ గద్దె దిగేందుకు నిర్వహించేవి సిద్ధం సభలని ఆయన ఎద్దేవా చేశారు. ఏదేమైనప్పటికీ రానున్న కాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉంటూ ప్రభుత్వానికి గుడ్ బై చెప్పాలని బడేటి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, చింతలపూడి నియోజకవర్గ నాయకులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వదిలి బండరాయి నడుపుతావా, అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? ఓసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం. అణచివేత నుంచి
జిల్లా అధ్యక్షులు గోవిందరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చితిని వెలిగి నీ చెయ్యే వేటు వేస్తుందని.
అందరికీ నమస్కారం.
అలాగే రా కదలిరా మహాసభకు ఎండ కూడా లెక్క చేయకోకుండా వచ్చిన జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా వందనం, శుభాభివందనం. ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు సభలో మాట్లాడారో దానికి అన్నింటికి కూడా మనం ఆన్సర్ చెప్పవలసిన పని ఉంది. ఎందుకనంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఓటు హక్కు అడుగుతున్నారని చెప్తున్నారు. అంటే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసి గంజాయి ఆంధ్రప్రదేశ్గా చేసి మళ్ళీ నేను సిద్ధం అని అనంటే తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా మేము యుద్ధానికి సంసిద్ధం అయ్యామని చెప్పి ఏ రోజున కూడా చెప్పడం జరిగింది. మనం యుద్ధానికి సంసిద్ధమా కాదా అనేది మీరు అందరూ కూడా చెప్పాల్సిన పని ఉంది, ఉందా లేదా? మరి మన నాయకుడు ఏడు నియోజకవర్గాలకి అంటే ఒక పార్లమెంట్ పరిధిలో సభ పెట్టగలిగితే ఆయన యాభై నియోజకవర్గాలకి ఒక సభ పెట్టుకుంటున్నాడంటే జనం ఏ విధంగా చేదరించుకుంటున్నాడనేది మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పనిసరిగా ఏడు జిల్లాల్లో ఒక్క జిల్లాలో సభ పెట్టమనండి, ఐదు వేల మంది జనం వస్తే మనం ఎలక్షన్లో ఆయనకి ఏం చేస్తామనేది మనం అందరం కూడా చేసి చూపిస్తాం. అలాగే మా అక్క చెల్లెమ్మలని అంటున్నాడు. అసలు సొంత చెల్లెల్ని కూడా చూడలేని వాడు మా అక్క చెల్లెమ్మలనే అనైతిక హక్కు అతనికి లేదని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
అలాగే మనం రేపు రాబోయే ఎలక్షన్లో పశ్చిమ గోదావరి జిల్లా ఇప్పుడు కొత్తగా ఏదైతే రెండు జిల్లాలుగా ఏర్పడినాయో అందులో పద్నాలుగు నియోజకవర్గాలకి పద్నాలుగు నియోజకవర్గాలు గెలిచి మన అన్నకు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారికి మనం కానుకగా ఇవ్వాలని చెప్పి మనం శపథం చేయాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే టైం తక్కువగా ఉంటామని కొంచెం మాట్లాడుతున్నా. మరి అలాగే ఏదైతే మనం ఒక సైకో, ఒక నరరూప రాక్షసుడు, ఏదైతే ఒక రావణాసురుడు అతన్నే సంహరించాలంటే అందరూ కూడా ఆ రోజున యాగాలందరూ కూడా చేసేవారు. ఇవాళ మీరు ఇద్దరు కలిశారు, ముగ్గురు కలిశారు అని అంటున్నారు. ఇద్దరు ముగ్గురు కాదు, ఐదు కోట్ల ఆంధ్రుల మంది ఈ జగన్మోహన్ రెడ్డి గారిని పారద్రోలటానికి అందరూ ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you అన్న. దయచేసి ఆ గ్యాలరీ ఓపెన్ చేయాల్సిందిగా వాలంటీర్స్ ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.